ఈరోజు కుడుములు ఉండ్రాలు ఎట్లా చేయాలనో చూపిస్తాం. దీనికోసం పొయ్యి ముట్టించుకొని పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు కొంచెం వేడైనాక కొంచెం జీలకర్ర, కొద్దిగా పెసరపప్పు, తగినంత ఉప్పు, కొంచెం నూనె వేసుకోవాలి. ఇవి మసిలేటప్పుడు ఒక గ్లాస్ బియ్యం పిండి పోసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం చిన్న మంట మీద కలుపుకున్న తర్వాత పొయ్యి బంద్ చేసుకోవాలి. ఇది చల్లగైనాక ఒక తాంబాలంలోకి తీసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది ఒక్క గ్లాసు పిండికి ఒక్క గ్లాసు నీళ్ళే కరెక్ట్ కొలత సరిపోతుంది. ఇది మంచిగా మెత్త ముద్ద ముద్ద కలుపుకున్నాక కొంచెం చేతికి నూనె రాసుకొని చిన్న చిన్న ఉల్లెల్లాగా చుంచేసుకోవాలి. ఇట్లా రెండు చేతులతో నలుచుకుంటా మంచిగా పక్కలు ఇరగకుండా చేసుకుంటే కుడుములు రెడీ అవుతాయి. ఇప్పుడు ఇంకొక ప్లేట్ తీసుకొని దాంట్లో మనము కుడుముల కంటే కొంచెం చిన్న సైజు ఉల్లెలు చేసుకొని బాల్స్ లాగా చుడితే ఇవి ఉండ్రాళ్ళు రెడీ అవుతాయి. అందరు ఇవి ఇడ్లీ కుక్కర్లు ఉడకబెట్టుకుంటారు. మేము మాత్రం ఫస్ట్ నుంచి కూడా నీళ్ళలోనే ఉడకబెట్టుకుంటాం. ఇవన్నీ చేసి పెట్టుకున్నాక పొయ్యి మీద జర ఒక పెద్ద గిన్నె పెట్టుకొని నీళ్ళు కొంచెం ఎక్కువ పోసుకోవాలి. దీంట్లో కొంచెం ఉప్పు, కొంచెం నూనె వేసుకోవాలి. నీళ్ళు బాగా ఎసరులాగా ఉడికేటప్పుడు మనం రెడీ చేసుకున్న కుడుములు ఉండ్రాళ్ళను దీంట్లో వేసుకొని ఒక 3-4 నిమిషాలు ఉడకనియాలి. ఇవి మనకు ఉడకనీకి తెలియాలంటే పైన మొత్తం తేలుతాయి. తేలినాక ఒక జల్లెట్లో పోసుకొని వడగిల్లేసి పైన మంచిగా చల్లటి నీళ్ళు పోసుకుంటే కుడుములు ఉండ్రాళ్ళు రెడీ. ఇవి చింతకాయ తొక్కుని తింటే బాగుంటుంది. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.